అధికార మదంతో విర్రవీగుతున్న కూటమి పార్టీ నేతలు, కార్యకర్తలకు బుద్ధి చెప్పేందుకే వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ ను అందుబాటులోకి తీసుకొచ్చారని వైఎస్ఆర్సీపీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్నారు. బుధవారం రాపూరు మండలంలోని సంక్రాంతిపల్లి సమీపంలో ఉన్న పాపకన్ను గార్డెన్స్ లో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్, ఎస్ఈసీ సభ్యులు పాపకన్ను మధుసూదన్ రెడ్డి, బోలిగర్ల మస్తాన్ యాదవ్లతో కలిసి ఆయన డిజిటల్ బుక్ ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, రెడ్ బుక్ పేరిట కూటమి నేతలు, కొంతమంది పోలీస్ అధికారులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు సోషల్ మీడియా యాక్టివిస్టులను వేధిస్తున్నారని అన్నారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే హింసా రాజకీయాలకు పాల్పడిన నేతలతో పాటు అక్రమ కేసులు బనాయించిన అధికారులందరినీ చట్టం ముందు దోషులుగా నిలబెట్టి న్యాయ పోరాటం సాగిస్తామన్నారు. అన్యాయానికి గురైన పార్టీ కార్యకర్తలకు డిజిటల్ బుక్ భరోసా లాంటిదన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఎస్ఈసీ సభ్యులు మస్తాన్ యాదవ్, పాపకన్ను మధుసూదన్ రెడ్డి, వైస్ ఎంపీపీ పెంచల్ రెడ్డి, పాపకన్ను దయాకర్ రెడ్డి, మండల కన్వీనర్ బొడ్డు మధుసూదన్ రెడ్డి, దందోలు నారాయణ రెడ్డి, డాక్టర్ ఖాదర్ పాషా, దుగ్గిరెడ్డి నరసింహారెడ్డి, పిచ్చిరెడ్డి రాధాకృష్ణారెడ్డి, మనోహర్ స్వామి, బండి రత్నాకర్ రెడ్డి, పిట్టుబోయిన వెంకట సుబ్బయ్య యాదవ్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా కార్యకర్తల్ని, నా నాయకుల్ని, నా పార్టీ వాళ్ళని, కష్టపెట్టిన వాళ్ళని, ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. అందుకని డిజిటల్ బుక్లో ఎంటర్ అయిన తర్వాత అది నిక్షిప్తమై ఉంటుంది. మొత్తం ఆయన తీసి ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళ తాట తీయడానికి ఈ బుక్ ఉంటుంది. ఈ సీక్వెన్స్ ప్రకారం పెడతారు. ఇప్పుడు కష్టమైన పనేం కాదు. అది ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. మన యూత్కి అయితే ఈజీగా ఆల్రెడీ తెలుసు, అర్థమవుద్ది కూడా. ఇప్పుడు చూసినా ఇది అయిన తర్వాత మళ్ళా పెద్దలు మాట్లాడతారు. రేపు ఎలక్షన్ తర్వాత మన ప్రభుత్వం వచ్చినప్పుడు మీరు మర్చిపోయినా నేను వీళ్ళని వదిలేది లేదు. ఆఫీసర్లు రిటైర్ అయినా తీసుకొచ్చి న్యాయపరంగా వాళ్ళకి ఎలాంటి శిక్ష అనుభవించాలో ఆ విధంగా చేస్తాము. ఇంకా కూటమి నాయకులకైతే ఆయన మాటలోనే చెప్పాలంటే సినిమా చూపిస్తానన్నాడు, విన్నారు కదా, సినిమానే చూపిస్తా అన్నారు.
చాలా మంది నాకు వచ్చిన వార్తలు ఏంటంటే, రేపు వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, ఆయన ఈ విధంగా అన్నాడు అంటే మనం ఈ ఊర్లో కాదు ఈ రాష్ట్రంలో ఉండకూడదు, వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు. కానీ ఇప్పుడు అరాచకాలు మాత్రం ఆగటం వల్ల వాళ్ళని ఎదుర్కొని గట్టిగా నిలబడటం కూడా వాళ్ళకి అంతుపట్టం వల్ల. Liquor case, liquor case, liquor case అన్నారు, మద్యం మాఫియా అన్నారు, మిథున్ రెడ్డి గారిని జైల్లో వేశారు, దీనిలో సంబంధం ఉందని ధనంజయ రెడ్డి గారిని జైల్లో వేశారు, కృష్ణమోహన్ రెడ్డి గారిని జైల్లో వేశారు. డెబ్బై ఎనభై రోజులు, వంద రోజులు ఎందుకు పెట్టుకున్నారు? అన్ని రోజులు సాక్ష్యాలని ప్రభావితం చేస్తారు, తారుమారు చేస్తారు, మాకు ఈ సమయం కావాలి. కానీ వంద రోజులైనా కూడా ఎలాంటి సాక్ష్యాలు లేవు. వచ్చి పదిహేను పదహారు నెలలైంది. ఇది వరకు కనీ విరిగిన రీతిలో దొంగ కేసులు పెట్టడం, అరాచకాలుగా అంతే లేకుండా పోతుంది. చాలా మంది ఇబ్బంది పడ్డారు. సత్యవంతులం, మాకేమీ తెలవదు అన్నట్టు నటిస్తూ పేద ప్రజల కోసం ఆలోచించి మరీ పథకాలు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలోంచి పుట్టిన ఈ మెడికల్ కాలేజెస్ అంటే ఇప్పుడు నాకు తెలిసి ప్రతి ఒక్కరు ఎంత పెద్ద వయసు వాళ్ళు ఉన్నా కూడా వారు పుట్టినప్పటి నుంచి మొన్నటిదాకా పన్నెండు మెడికల్ కాలేజీలే ఉన్నాయి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఆంధ్ర రాష్ట్రంలో. పదకొండా ఒకేసారి కొత్తవి పదిహేడు పెట్టారు. మొన్న ఎలక్షన్లో మనం చెప్పుకోవాలా గట్టిగా పథకాలు ఇచ్చామని చెప్పుకున్నాం, అవునా కదా? జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్పారు. అందుకనే తప్పులు పొరపాట్లు ఏమన్నా ఉంటే సరిదిద్దుకొని కొత్తగా ఈసారి జగన్ టూ పాయింట్ ఓ ముందర నా కార్యకర్తలు, ఈసారి ప్రభుత్వంలోకి వస్తే నా కార్యకర్తలు ముందర ఉంటాను, వాళ్ళని చూసుకుంటాను, నాయకుల్ని గుర్తిస్తాను, వారికి కలిగే ఇబ్బందులు వారు మర్చిపోయినా నేను మర్చిపోకూడదు కాబట్టి డిజిటల్ బుక్ అని పెట్టి ఏ నియోజకవర్గం అయినా, ఏ మండలం అయినా, ఏ గ్రామ పంచాయతీ అయినా మీకై మీరే మీకు జరిగిన అన్యాయాన్ని అది రెవెన్యూ ఆఫీసర్ ద్వారా కానీ, పోలీస్ ద్వారా కానీ, లేదా తెలుగుదేశం కార్యకర్తల వల్ల కానీ, ఎవరి వల్ల కానీ జరిగిన అన్యాయాన్ని ఒకవేళ ఏదన్నా ఫోటోలు ఉన్నా, వీడియో ఉన్నా, ఆడియో ఉన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ పుస్తకంలో ఎక్కిస్తే జగన్మోహన్ రెడ్డి ఒక టీం పెట్టుకోమంటారు.